Dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో ఏంటి ఇవన్నీ అని అనుకుంటున్నారా? మాకేనండి, ఎవరికో కాదు, మాకే. క్యారెట్ వన్ క్యారెట్ తీసుకుని సన్నగా బాగా కడిగేసి నీట్గా ఆ పైన ఏమైనా ఉంటే చెక్ తీసేసి ఇట్లా గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ వన్ క్యారెట్ తీసుకున్నాను. ఇదేమో రాగిపిండి. రాగిపిండి గ్రామ్స్ వైజ్గా చెప్పుకోవాలంటే వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ రాగిపిండి తీసుకొని బాగా జల్లించుకుని నీట్గా పెట్టుకున్న పిండిని తీసేసి నేను ఏం చేశానంటే బాగా ఇట్లా కలిపేసుకున్న పిండి ముద్దలు ఏం లేకుండా ఈ కప్పులో కలిపి పెట్టుకున్నాను. అలాగే ఇది సొరకాయ, సొరకాయ ఉంటుంది కదా, ఆ సొరకాయ లేత సొరకాయ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది క్యాబేజ్, క్యాబేజ్ కూడా అంతే బాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నా. టమోటా, ఒక టమోటా తీసుకుని నైస్గా ఒక సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. వెజిటేబుల్ సూపు, వెజిటేబుల్ రాగి వెజిటేబుల్ సూప్ అనమాట, అందుకోసమని. ఇంకా నెక్స్ట్ ఇది ఇది చూసారా, ఇది కరివేపాకు. కరివేపాకు కూడా వాష్ చేసేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కూడా ఒక రెండు మిర్చి తీసుకునేసి బాగా కడిగి వాష్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నా. ఇది చూడండి, ఇది అల్లం జింజర్. ఇది ఈ జింజర్ని బాగా పైన పొట్టంతా తీసేసి బాగా చితగొట్ట పెట్టుకున్న ఇట్లాగా ఒక one and half tablespoon ఉంటుంది జింజరు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇదేమో మనము ఈ ఇదంతా చిక్కబడ్డానికి కోసము ఇది మనం కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. కార్న్ఫ్లోర్ ఇది నేను బాగా మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ మన క్వాంటిటీ తగ్గట్టు two tablespoon or three tablespoon వేసుకొని వాటర్లు వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర అది లేదనుకోండి, ఏం చేయొచ్చు అంటే రైస్ ఫ్లోర్ ఉంటుంది కదా, అదైనా కలిపి పెట్టుకోవచ్చు చిక్కబడడానికి కోసం. ఇది ఇది కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు మనం లేట్ లేకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ఇట్లా కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నా. మీరు నెయ్యి ఉంటే నెయ్యి వేసుకున్నా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నా దగ్గర ప్రజెంట్ నెయ్యి లేదు కాబట్టి నేను ఆయిలే వేసుకున్నా. ముందుగా జీలకర్ర అయితే వేసేసాము. ఇప్పుడు జింజర్ జింజర్ పేస్టు, నెక్స్ట్ పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్ ముక్కలు, వెజిటేబుల్ జావా సూపు, సారీ జావా అంటున్నా, సూపు, వెజిటేబుల్ రాగి సూపు. నెక్స్ట్ టమోటా వేసుకున్నాం. మీరు ఇవేగా అవసరం ఏం లేదండి, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి అన్నీ ఉండవు కదా ఇంట్లో. ఇప్పుడు ప్రజెంట్ నాకు కూడా ఏం లేదంటే ఆనియన్ లేవు, కొత్తిమీర లేదు, రెండు అయిపోయినాయి. ఈరోజు ఇంకా మార్కెట్కి వెళ్ళాల, బాగా బయట బాగా ఎండ ఉంది, సాయంత్రం వెళ్దాం అనుకున్నా, అందుకని ఉండే వాటితోనే చేసుకుంటున్నా. నెక్స్ట్ క్యాబేజ్, మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే వాటితో చేసుకోవచ్చు. ఒక బెండకాయలు, మునక్కాయ, వంకాయ, బీట్రూట్ ఇవి తప్ప మిగతా ఏవైనా యాడ్ చేసుకోవచ్చు ఇందులోకి. తర్వాత సొరకాయ, ఇవి బాగా వేపుకున్నాము. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు మీరు చూసి వేసుకోండి, క్వాంటిటీ తగ్గట్టు. నేను పెప్పర్ నేను పెప్పర్ అందులో నేను జింజర్లోనే వేసేసాను. బాగా పెప్పర్ కూడా వేసుకోండి, పెప్పర్ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకున్నాం. కొంచెం మగ్గనిచ్చి వేసుకోవాలి వాటరు. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసాను, ఇంకా ఒక హాఫ్ లీటర్ వేస్తాను నేను, వన్ లీటర్ తక్కువ వేసుకున్నాం. మూత పెట్టేశాను. ఒక పది నిమిషాలు అట్లే బాగా కుక్ అవనిద్దాము. మంచిగా కుక్ అయిపో చూడండి బాయిల్ అవుతుంది. ఇప్పుడు మనం కార్న్ ఫ్లోర్ మిక్స్ ఉంది కదా, అది వేసి మిక్స్ చేసుకుందాం. ఈ క్రమంలో వేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర ఎవరి దగ్గర అట్లా లేదని లేని వాళ్ళ దగ్గర రైస్ ఫ్లోర్ అయినా కూడా వేసుకోవచ్చు, చిక్కు పడడం కోసం. చాలా బాగుంటుంది.
అప్పుడే చిక్కబడిపోతూ ఉంది. ఇంక ఇప్పుడు మనము రాగిపిండి మిశ్రమం ఉంది కదా కలిపి పెట్టుకున్న దాన్ని కూడా వేసుకుందాం. రాగి పిండి ఇది కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఒకవేళ లేదంటే మీరు ఏం చేయొచ్చు అంటే రాగి పిండి కూడా చిక్కగానే వస్తుంది, ఏమి వేయకపోయినా కూడా. అట్లాగే కూడా ఏమి వేయకుండా కూడా చిక్కబడడానికి అలా కూడా పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే రాగి పిండి కదా బాగా చిక్కబడిపోతుంది కూడా, కొంచెం చిక్కబడుతుంది బట్ టేస్ట్ ఉంటుందని చెప్పేసి నేను వేసాను. కలుపుకుంటా కలుపుతున్నాను, కలపకపోతే గడ్డ కట్టిపోతుంది, ఉండలు కట్టిపోతుంది. కలుపుతూ ఉండాలి రాగి పిండి. ఓ అప్పుడే ఉండలు కట్టిపోతుంది, జాగ్రత్త కలుపుకోవాలా. ఫైనల్గా రాగి సూపు రెడీ అయిపోయింది. చాలా ఈ మాత్రం కుక్ అయింది ఇది. ఇంకైతే ఆపేస్తాను. ఆపేసి దీన్ని సర్వ్ అవుట్ చేసుకోవడమే. సర్వ్ అవుట్ చేసుకునే ముందు ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం లెమన్, వన్ చెక్క అయితే లెమన్, వన్ చెక్క అంటే సారీ ఒక ఒక నిమ్మకాయ అయితే పిండుతాను నేను. ఒక నిమ్మకాయ సైజు క్వాంటిటీ పిండుకుందాం ఇందులోకి. లెమను బాగుంటుంది. కొంచెం లెమను అంటే ఒక నిమ్మపండు అంతా పిండుతున్నాను అందులోకి, ఒక నిమ్మపండు అంత లెమను. ఇది మనం సర్వ్ అవుట్ చేసుకునే ముందు వేసుకోవాలి. లెమన్ అనేది బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా చేస్తే చాలా చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. హ్యాపీగా ఎవరైనా తాగేస్తారు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళైనా ఎవరైనా తాగొచ్చు. హెల్తీగా ఉన్న వాళ్ళైనా, అంటే ఏమైనా కొంచెం హెల్త్ బాగోలేకుండా ఫీవర్ అలాంటి ఉంటుంది, అలాంటప్పుడు కూడా తాగొచ్చు. చాలా లైట్గా ఉంటుంది కదా, లైట్గా ఉంటుంది. అలాగని చెప్పి అట్ the same time పొట్ట నిండుతుంది బాగా. అందులో రాగి జ రాగిది కదా, మనము రాగితో చేసాం కదా, రాగి పిండితోటి రాగి సూప్ కాబట్టి, వెజిటేబుల్ రాగి సూప్ కాబట్టి ఇంకా బాగుంటుంది. ఇలా చేసుకోండి, ఇట్లా ట్రై చేయండి మీరు. అలాగే ఫస్ట్ కనుక ఏమైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు దాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ మరొక్కసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. మరొక వీడియోలో అద్భుతమైన రుచితోటి, అద్భుతమైన టేస్టీ టేస్టీ వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా thank you, thank you, thank you so much అండి. మీ అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.